ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. 365 వత్తులు ఈ దేవాలయంలో ఈ కార్తీక మాసంలో వెలిగించి చూడండి. కార్తీక దామోదరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం తప్పకుండా పొందగలుగుతారు. సహజంగా ప్రతి ఒక్కరూ కూడా 365 ఒత్తులు అనగానే శివాలయంలో వెలిగించడం అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఒక కార్తీక సోమవారం కానీ, లేక పౌర్ణమి తిథి రోజున కానీ, లేక ఈ కార్తీక మాసంలో మీకు కుదిరిన ఏ రోజైనప్పటికీ కూడా మీరు శివకేశవుల ఆలయంలో రెండు చోట్ల కూడా ఒకే రోజు 365 ఒత్తులు వెలిగించే ప్రయత్నం చేసి చూడండి. ఉదయం విష్ణాలయంలో, సాయంత్రం శివాలయంలో వెలిగించండి. అలా కుదరని వారు మనకి ఈవినింగ్ అయినా సరే రెండు చోట్ల వెలిగించే ప్రయత్నం చేయండి. అంటే సహజంగా 365 ఒత్తులు వెలిగించడం అంటే మీరు మనసు పెట్టి ఆ భగవంతుడితో ఇలా సంకల్పం చెప్పుకుని ఉదయం నుంచి ఇలా మనసులో ఆ భగవంతుడి ధ్యానం చేస్తూ ఉండాలి. ఓం నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ శివకేశవుల యొక్క నామాన్ని ప్రతినిత్యం వినటం కానీ జపించడం కానీ చేస్తూ మీరు ఉపవాసం చేసినా చేయపోయినప్పటికీ కూడా మీరు ఈ నామాన్ని చదువుతూ భగవంతుడికి దగ్గరగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే భగవంతుడికి దగ్గరగా ఉంటూ ఒకే రోజు విష్ణాలయంలో శివాలయంలో మీరు 365 ఒత్తులు వెలిగించి మీ సంకల్పాన్ని ఎప్పుడైతే చెబుతారో శివకేశవుల యొక్క అనుగ్రహం మీకు మెండుగా కలిగి ఆ కార్తీక దామోదరుడు మీ యొక్క మేనిఫెస్టేషన్ అంటే మీ కోరికల్ని ఈజీగా ఫలించేటట్టు అనుగ్రహాన్ని ఇచ్చి తీరతారు. సహజంగా మనకి ఈ కార్తీక మాసంలో మనకు కావాల్సింది కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం. మరి కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం కావాలి అంటే శివకేశవుల యొక్క అనుగ్రహం మెండుగా ఉండాలి. కాబట్టి కార్తీక మాసం అనగానే పరమేశ్వరుని ఒక్కడినే మనం చేస్తూ ఉంటాం. కానీ ఈ కార్తీక మాసంలో శివకేశవుల్ని ఎవరైతే ఆరాధన చేస్తారో వారికే పరిపూర్ణ అనుగ్రహాన్ని కార్తీక దామోదరుడు ఇచ్చి తీరతాడు అని మన పురాణ ఇతిహాసాలు తెలియచేస్తూ ఉన్నాయి. అదే కాకుండా ఉపవాసము అంటే ఆ భగవంతుడికి దగ్గరగా ఉండటం. మరి మనం ఆహారం తీసుకోకుండా ఎందుకుంటున్నాము అంటే మన శరీరం తేలిగ్గా ఉండటానికి, ఆరోగ్యంగా ఉండటానికి కనీసం వారంలో ఒక్కరోజైనా సరే ఆహారాన్ని తీసుకోకుండా లిక్విడ్స్ పైన ఉండటనట్లయితే మనకి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది అనే ఉద్దేశంతో మనకి ఉపవాసాలు వచ్చినవి. కానీ మనం ఉపవాసం ఉంటే ఆరోగ్యం వస్తుంది, అలాగే మన శరీరం తేలిగ్గా ఉంటే మన మనసును భగవంతుడి పైన లగ్నం చేయగలుగుతాం. అలా ఉండలేకపోయినప్పటికీ మీరు ఎదుటి వారిని నిందిస్తూ కానీ, ఎదుటి వ్యక్తుల గురించి ఆలోచిస్తూ కానీ, నిన్నట దాంట్లో కానీ, రేపు జరగబోయే దాని గురించి కానీ ఆలోచన మానేసి నేను ఈరోజు ఉపవాస దీక్ష చేస్తూ ఉన్నాను, భగవంతుడికి దగ్గరగా ఉండాలనుకుంటున్నాను అని ముందే మీరు మేనిఫెస్టేషన్ చేసుకోండి.
చేసుకుని శివకేశవుల యొక్క నామాన్ని మనసులో తలుసుకుంటూ ప్రతినిత్యము కూడా మీ సంకల్పాన్ని చెప్పుకుంటూ, ఎలా చెప్పుకోవాలి? నాకు డబ్బు కావాలి, నాకు ఇల్లు కావాలి, నాకు కారు కావాలి అని కాకుండా, భగవంతుడా నేను కోరుకున్న కారు, నేను కోరుకున్న ఇల్లు, నేను కోరుకున్న జీవితం నాకు ప్రసాదించినందుకు ఈ శివకేశవులకి అనంత కోటి కృతజ్ఞతలు, ఇలా మనసులో చెప్పుకుంటూ ఉండాలి. వాస్తవంగా మీకు అప్పటి వరకు లేవు, కానీ ఉన్నట్టుగా భగవంతుడు ఇచ్చేసినట్లుగా మీరు ఆ భగవంతుడికి అనంత కోటి కృతజ్ఞతలు అని మీరు చెప్పాలి. ఎప్పుడైతే మీరు ఈ విధంగా సంకల్పం చేసుకుంటారో మీకు ఆ శివకేశవుల యొక్క అనుగ్రహం కలిగి ఆ కార్తీక దామోదరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి తీరుతుంది. మరి ఇప్పుడు వరకు మనం అనేక కార్తీక మాసాలు చేసి ఉన్నాం కదా, మరి ఈసారి కార్తీక మాసంలో ఇలా చేసి చూడండి, మీ జీవితాలలో మీరు కోరుకున్న జీవితం మీకు తప్పకుండా వచ్చి తీరుతుంది. మీ యొక్క కోరికలు ఈజీగా మేనిఫెస్టేషన్ జరిగి తీరుతాయి. కాకపోతే పాజిటివ్గా ఉండాలి, నెగిటివ్ ఆలోచనలు రానివ్వకుండా ఇది నిజమా, జరుగుతుందా అనే ఆలోచనలను మీ మైండ్లోంచి తీసేసి ఆ భగవంతుడు నాకు అనుగ్రహాన్ని ఇస్తాడు అని చెప్పి ప్రతి సెకను కూడా ఈ కార్తీక మాసంలో మీరు ఉండి చూడండి. ఈ 30 రోజుల్లోనే 360 రోజుల్లో చేయలేని మేనిఫెస్టేషను ఈ 30 రోజుల్లోనే జరిగి తీరుతుంది. మరి అంతటి అద్భుతమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసాన్ని అందరూ కూడా సద్వినియోగపరుచుకుని ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు, కార్తీక దామోదరుడి యొక్క ఆశీస్సులు మీరు మెండుగా పొందాలి అనే ఉద్దేశంతో ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ.
నమస్కారం అండి, నా పేరు వినయ్ కుమార్. నేను సికింద్రాబాద్లో ఉంటున్నాను. నేను 2023లో నా జాబ్ పోయిందండి. నేను ఆల్మోస్ట్ ఆల్ 1 ఇయర్ కన్నా ఎక్కువ నేను జాబ్ లేకుండా ఉన్నాను. సో 24లో నేను JKR గురుగారి దగ్గర రావడం జరిగింది. సో గురుగారు ఇచ్చిన సింపుల్ రెమెడీస్, మంత్రాలు అవి చదువుకుంటూ నేను భగవంతుడు గురుగారు చెప్పినది ఫాలో అయ్యాను. సో నాకు వచ్చిన ఒక 3 మంత్స్లోనే మా ఫ్రెండ్ నాకు ఎదురుగా ఫోన్ చేయడము, అరే ఇలా ఇంటర్వ్యూ ఉంది, నువ్వు రావాలి, నువ్వు తప్పకుండా నువ్వు సెలెక్ట్ అయిపోతావు అని తను చెప్పడము, నేను కూడా అంత గొప్పగా ప్రిపేర్ అవుతున్నా కూడా నేను కాన్ఫిడెన్స్తో వెళ్ళడము, అక్కడ నేను కాన్ఫిడెంట్గా ఆన్సర్ చేయడము, నన్ను ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వడము, సో అన్నీ జరిగాయి. నేను ఇప్పుడు TCSలో కూడా నాకు జాబ్ వచ్చేసింది. ఇదంతా గురుగారి బ్లెస్సింగ్స్ వల్ల జరిగింది. నేను గురుగారికి చాలా కృతజ్ఞత చెప్పుకుంటున్నాను.